Rayalaseema pratibha న్యూస్కు స్వాగతం. ఈరోజు ఇంటర్వ్యూలో మనతో పాటు ఉన్నారు నంద్యాల ఆయుష్ యోగా సేవా సమితి నిర్వాహకులు మరియు ప్రముఖ యోగా గురువు కండే ఆనంద్ గురూజీ. సిరివెల్ల నుండి నంద్యాలకు రావడానికి కారణం ఏమిటి? ఎప్పుడు వచ్చారు?
సిరివెల్ల నుండి నేను నంద్యాలకు 2000.
మీరు ఎక్కడ నేర్చుకున్నారు గురూజీ యోగా? మీరు నేర్చుకోవడం?
నేను ప్రథమంగా ఈ యోగాలో ప్రవేశించడానికి ముఖ్య కారణము
సత్యసాయి ధ్యాన మండలిలో మీరు ఎన్ని సంవత్సరాలు పనిచేశారు? ఎన్ని సంవత్సరాలు నడిపించారు సత్యసాయి ధ్యాన మండలి?
సత్యసాయి ధ్యాన మండలిలో
నంద్యాలలో సత్యసాయి ధ్యాన మండలిలో ఉన్నప్పుడు యోగా నేర్పించేటప్పుడు సభ్యులను మీరు బలవంతంగా చీటీ వేయించారని చెప్పేసి ఒక
అది నాకు కొత్త ఏం కాదు.
టీడీపీ కౌన్సిలర్ కండే శ్యామ్ సుందర్ గారు, మీకు అతను రాముడైతే మీరు ఎలాంటి వాడు?
ఒక విధంగా చెప్పాలంటే మా ఇద్దరి మధ్య
గతంలో ఎన్నికలు జరిగితే దగ్గర నుండి మరీ గెలిపించారు కౌన్సిలర్ ఎన్నికల్లో.
వాస్తవానికి చెప్పాలంటే.